మన గ్రామస్తులో, మన చిన్నప్పుడు స్నేహితులో, మన ఊరోళ్ళలో కనిపిస్తే ప్రేమతో పలకరించండి. కొన్నిసార్లు మా గ్రామస్తులు ఎవరైనా తిరిగి గ్రామానికి ఒరే ఒరే సతీష్ బాబు అంటే నన్ను మీరు ఒరే అంటారా? ఏ పోస్టర్లు చూడలేదా? ఏం చూడట్లా? పోస్టర్లు చూడలేదా? టీవీలో చూడలేదా? ఏమనుకుంటున్నారు మీరు? నన్ను ఒరే అంటారా మీరు? అనుకుంటే మాత్రం ఇక్కడ ఉండేవాడిని కాదండి. నేను ఈరోజు సేవకుండే కావచ్చు, కానీ వాళ్ళకు మాత్రం నేను జ్ఞాపకం ఉంది. ఎలా వాడే కదండి, సతీషే కదండి, వాళ్ళ భాష అదే, వాళ్ళ ఆప్యాయత కావచ్చు, వారి అనురాగం కావచ్చు, అలాగే మాట్లాడతారు వాళ్ళు. సో అలాంటి స్థితిలో ఉన్న మనల్ని వాళ్ళందరూ మనల్ని చూసి ఒరే ఒరే ఏమే అని ఒసే అనేటటువంటి గ్రామాల్లో మనం పెరిగి పెద్దవాళ్ళు అయినప్పుడు, దేవుడు ఇక్కడ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు అదే ప్రేమతో అలాగే పిలుస్తూ ఉంటే, ఏమిటి నన్ను ఒరే అంటున్నావేమిటి, నన్ను ఒసే అంటున్నావేమిటి? ఈ గర్వాన్ని దయచేసి దరిదాపులు కూడా రానివ్వకండి. ఆ పిలుపులో ఏముందో తెలుసా? ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది, అభిమానం ఉంది. మర్చిపోకండి. గర్వం ఏం చేస్తుందో తెలుసా? అడిగెళ్తే మళ్ళీ మనం ఒరే అంటారేమో, అడిగెళ్తే మళ్ళీ మనం ఒసే అంటారేమో అని చెప్పి ఒకవేళ మనం గర్వించినట్లయితే దేవుడు పైనుంచి చూస్తాడు, ఒరే అక్కడున్నప్పుడే కదరా నేను తీసుకొచ్చింది ఇక్కడ దాకా, గర్విస్తావేమిటి? గర్వానికి చోటు ఇవ్వకండి.